హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో రాత్రిపూట అయితే అస్సలు చూడవద్దు. కుక్కలు రాత్రిపూట ఒక రకంగా ఏడుస్తుంటాయి. ఎందుకు? కుక్కలు అరుస్తుంటాయి రాత్రిపూట కూడా, కానీ పగలు అరిచినంతగా రాత్రిపూట అరవు. ఎందుకు? కుక్కలకి స్పిరిట్స్ కనిపిస్తాయా? ఆత్మలు కనిపిస్తాయా? కొన్ని కొన్ని ఆత్మలు కనిపించినప్పుడు కొన్ని కొన్ని రకాలుగా అరుస్తుంటాయి, కొన్ని కొన్నిసార్లు ఏడుస్తుంటాయి, వాటంతట అవే పరిగెత్తుంటాయి కూడా. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది? అన్ని జ్ఞానము అన్ని పనిచేస్తున్న మనిషికి ఎందుకు కనిపించవు? కుక్కలకి మాత్రమే కనిపిస్తాయా? ఇందులో నిజమెంత? అదే ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. సాధారణంగా మనిషి సర్వజ్ఞాని, అన్నీ తెలిసిన వ్యక్తి, చంద్రమండలానికి వెళ్ళగల సత్తా ఉన్న మనిషి మెదడు పరంగా మాత్రమే, కళ్ళు మాత్రం కాదు. కళ్ళు ఒక్కొక్క జీవికి ఒక్కొక్కలాగా కనిపిస్తాయి. అలాగే కుక్కకి కొన్ని కొన్ని ప్రత్యేకమైన స్పిరిట్స్ కనిపిస్తాయి. వాటిని స్పిరిట్స్ అనే కంటే ఒక వస్తువు అనుకుందాం. ఉదాహరణకి మనకు కి కిచెన్లో వంట చేస్తున్నారు, ఆ వాసన, ఆ స్మెల్ మనం పసిగడతాం. చికెన్ వాసన, బజ్జీలో, బోండాలో ఏదో ఆ స్మెల్ మనకు కనిపించదు. కానీ కుక్కలకి కిలోమీటర్ దూరం వరకు కూడా, అన్ని కుక్కలకి కాదు, కొన్ని కుక్కలకి కనిపిస్తాయి, వినిపిస్తాయి. ఇంకో ఉదాహరణ కూడా చెప్తాను. నేను బైక్ నుంచి నా బైక్లోనో లేదో కార్లోనో వస్తున్నప్పుడు కార్ గ్లాసెస్ మొత్తం క్లోజ్ చేస్తాను. లోపల ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి, లైక్ బజ్జీ, చికెన్ పకోడీ అలా ఉంటాయి. కానీ కుక్కలకి మాత్రం తెలుస్తాయి. మా ఇంట్లో కుక్క అరుస్తూ ఉంటుంది, ఏమైనా తెచ్చాడా అని. బయట ఉన్న వీధి కుక్కలు కూడా కారు వైపు అదే చూస్తుంటాయి. ఇంకో ఉదాహరణ కూడా చెప్తా. మనుషులు చూడనివి కుక్కలు చూస్తాయి. వర్షం వస్తుంది అన్న కూడా కుక్కలకి ఉన్న సెన్సిబిలిటీ ద్వారా అవి ముందుగానే తెలుసుకుంటాయి. ఇప్పుడు కుక్కలు ఎందుకు ఏడుస్తాయి అంటే, పగలంతా గట్టి గట్టిగా అరుస్తూ ఆడుకొని చిత్ర విచిత్రంగా ఇష్టం వచ్చినట్టుగా చేసిన కుక్కలు రాత్రిపూట పడుకొని ఆ గాలికి ఆ డార్క్ స్పేస్లో వింత వింతగా మూలుగుతూ శబ్దాలు చేస్తాయి. అవి వాటికున్న నొప్పుల వల్ల మూలుగుతుండొచ్చు, లేదా ఇంకొంచెం వికారంగా భయపడుతున్నట్టుగా అయితే ఎప్పుడైతే అరుస్తాయో అప్పుడు కుక్కలకి ఆత్మలు కనిపించాయి అని అర్థం. ఇది సైంటిస్టుల ద్వారా కనుగొనబడిన నిజం. కుక్కలకి నిజంగానే ఆ సెన్సిబిలిటీ ఉంటుంది. మనిషికి ఎలాగైతే స్పేస్లోకి వెళ్ళగలగ బ్రెయిన్లో సెన్సిటివిటీ సెన్సిటివిటీ ఉందో అలాగే జంతువులకి కూడా ఉంటుంది. ఇంకా పగటిపూట కూడా మనుషులకి ఆత్మలు కనిపిస్తాయి. దీని గురించి ఒక స్పెషల్ వీడియో చేస్తాను విత్ ప్రూఫ్స్. నెక్స్ట్ వీడియో అదే చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.